Praise the lord. మహాఘనుడును పరిశుద్ధుడునైన యేసుక్రీస్తు ప్రభువారి జీవము గల పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము ఆగస్టు 14 బుధవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా Living Prayer Fellowship Ministries International పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్ములను మీ కుటుంబములను ఆశీర్వదించి తన కృపచేత వర్ధిల్ల చేసి రక్షణ అనుగ్రహించునుగాక. ఆమేన్. మనము దేవుని వాక్యమును వింటూ ఆత్మీయముగా బలపరచబడుతూ ప్రభువు రాకకు సిద్ధపరచబడడానికి ప్రభువు మనకిచ్చిన ఈ భాగ్యమును బట్టి దేవునికి స్తోత్రము కలుగునుగాక. దేవుని వాక్యాన్ని మనము చదువుకొని వాక్యాన్ని విందాం. కీర్తన గ్రంథము 33వ కీర్తన 21వ చరణం. మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయనే మనకు సహాయమును మనకు కేడెమునయ్యున్నాడు. ప్రార్థన. సకల ఆశీర్వాదములకు కారకుడవైన మా పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలము వేళ వాక్యము వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. వారికున్న ప్రతి బలహీనతలు తొలగించండి. వారి కుటుంబానికి క్షేమమును, ఆరోగ్యమును, ఆశీర్వాదమును అనుగ్రహించండి. బిడ్డలు రక్షించబడి మీలో ఫలభరితమైన జీవితాన్ని జీవించునట్లుగా వాక్యపు పునాది మీద వారిని కట్టుమని ప్రార్థన చేస్తున్నాను. వారికున్న ప్రతి బలహీనతలు తుడిచివేయండి. అనాథలైన వారిని, విధవరాండ్రను, అనారోగ్యత కలిగిన వారిని మీరు జ్ఞాపకం చేసుకొనండి. ఎంతోమంది బిడ్డలు నేటి దినాల్లో వాక్యం వింటూను కూడా బలపరచబడలేని పరిస్థితిలో ఉన్నారు. అట్టి బలహీనతలు తొలగించి నీ కృప తోడుగా ఉంచుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబు చేసుకొనండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ప్రక్కనే ఉండే బెల్ గుర్తును ప్రెస్ చేయండి. దేవుని వాక్యం మనము మాత్రమే వినడం కాదు గాని ఈ కడవరి దినములలో అనేక మంది విని ప్రభువుని తెలుసుకుని వారు రక్షింపబడినట్లుగా పరిచర్యను మనము చేయడానికై పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయము చేయునుగాక. దేవుని లేఖనములో మనము ప్రతిదినం కీర్తన గ్రంథము నుండి వచనం వెంబడి వచనాన్ని ధ్యానము చేస్తున్నాం. ఈ రోజున కీర్తన గ్రంథము 33వ కీర్తన 21వ చరణాన్ని చదువుకున్నాం. ఇక్కడ మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుకొనుచున్నది, ఆయనే మనకు సహాయమును మనకు కేడెమునయ్యున్నాడు అని కీర్తన గ్రంథం మనతో మాట్లాడుతుంది. మన ప్రాణము ఆయన కొరకు కనిపెట్టుచున్నది అంటాడు. దేవుని కొరకు మనము కనిపెడితే మనకు కలిగేటువంటి ఉపయోగాలేమిటి? ఒక వ్యక్తి తనకెప్పుడైతే ఏది దొరకకుండా ఉంటుందో ఆ దొరకనిది ఎప్పుడు దొరుకుతుందా అని కనిపెడతాడు. అది సమయము కావచ్చు, ఒక కార్యము కావచ్చు, లేక ఒక పదార్థము కావచ్చు, లేక ఒక వ్యక్తి కావచ్చు. మనకు ఏదైతే అవసరమున్నదో దాని కొరకై మనము కనిపెడుతూ ఉంటాం, నిరీక్షణ గలవారమై ఎదురు చూస్తూ ఉంటాం. అయితే మనుషునకు దేవుడు అవసరమై ఉన్నాడు. కారణమేమిటి అనంటే మనుషుని సృజించినవాడు దేవుడే గనుక మనిషి ప్రతి అక్కరను తీర్చగలిగిన సహాయకుడు ఆయనే. మన జీవితములో ఏ యొక్క కష్టమైనా, శ్రమైనా, ఇబ్బంది అయినా, అనారోగ్యత అయినా, మరి ఏది అయినప్పటికీ కూడా ఆ విషయములో సహాయము చేయగలిగినటువంటి ఒకే ఒక్క వ్యక్తి దేవుడే. కనుక దేవుని కొరకు మనము కనిపెట్టుకొని ఉండాలి. ఆయన మనకు సహాయకుడును కేడెమునయ్యున్నాడు అంటాడు. దేవుని లేఖనములో కేడేము అనగా ఢాలు, ఒక యుద్ధోపకరణమది. యుద్ధానికి వెళ్ళినప్పుడు శత్రువు యొక్క బాణముల నుండి, శత్రు ఆయుధాల నుండి మనలను కాపాడుకోవడానికి అడ్డుగా పెట్టుకునేటువంటి ఒక డాలుని కేడేము అని పిలుస్తారు. దేవుడు మనకు ఎలాంటి వ్యక్తి అంటే కేడేమయ్యున్నాడని కీర్తనాకారుడు సెలవిచ్చాడు. నిజమే, దేవుడు కూడా నేను నీకు కేడెమునయ్యున్నాను అని మాట్లాడిన సందర్భాలున్నాయి. ఒక పర్యాయము అబ్రహాము సంతానము లేక చాలా దిగులుతో కృంగి ఉన్నాడు.
అప్పుడు అబ్రహాము దగ్గరకు దేవుని వాక్యం వచ్చింది. ఆ వాక్యము అబ్రహాముతో మాట్లాడుతూ, అబ్రహామా భయపడకు, నేను నీకు కేడెమునయ్యున్నాను అని ధైర్యపరిచాడు. ఆదికాండము 15వ అధ్యాయము 1వ వచనం. ఇవి జరిగిన తరువాత యెహోవా వాక్యము అబ్రహామునకు దర్శనమందు వచ్చి, అబ్రామా భయపడకుము, నేను నీకు కేడేము, నీ బహుమానము అత్యధికమగునని చెప్పెను. అనగా దేవుడు అబ్రహాముని బలపరిచేటప్పుడు, ధైర్యపరిచేటప్పుడు, ఆదరణ కలిగించేటప్పుడు నేను నీకు కేడెమునయ్యున్నాను అని మాట్లాడాడు. అంటే దేవుడు తనకు సంరక్షకుడు అని, దేవుడు తనకు సహాయకుడు అని ఆదరణ కలగజేస్తున్నాడు. అలాగునే కీర్తన గ్రంథము 91వ కీర్తన 4వ చరణములో కీర్తనాకారుడు మాట్లాడిన మాటలు మనము గమనిస్తే అక్కడ దేవుని సత్యము కేడెమునయున్నది అని లేఖనం బోధిస్తుంది. 91వ కీర్తన 4వ చరణం, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును, ఆయన సత్యము కేడెమును ఢాలునయున్నది. అనగా దేవుని యొక్క లేఖనాలను బట్టి దేవుడు మనకు ఏమయ్యున్నాడు అంటే ఆయన మనకు కేడెమయ్యున్నాడు, మన సహాయకుడయ్యున్నాడు. చాలాసార్లు నేను చాలామందికి మేలు చేశాను, కానీ నాకెవ్వరూ నా ఆపదలో నా సహాయకం అవసరమైనప్పుడు నాకు సహాయపడటం లేదండి అని బాధపడతాం. మనకెంతోమంది స్నేహితులున్నా ఒక్కొక్కసారి అక్కరకు రారు. మన దగ్గర ఎంత డబ్బున్నా ఒక్కొక్కసారి అవి అక్కరకు రావు. కొన్నిసార్లు మనకు ఎవరైనా సహాయము చేస్తే బాగుండు, మనకెవరైనా తెలిసినటువంటి వారైనా తెలవని వారైనా కొంచెం సహాయపడితే ఈ కష్టము నుండి, ఈ శ్రమ నుండి, ఈ బాధ నుండి నేను గట్టెక్కుతాను అని బాధపడుతూ ఉంటాం. అయితే మనుషుల యొక్క సహాయం కొంతవరకే గాని దేవుని సహాయము సంపూర్ణమైనది. దేవుని సహాయము సదాకాలము నిలిచియుండేది. ఆయన సహాయము చేస్తే దానిని ఎవ్వరు కూడా ఇంకా మార్చలేరు. మన జీవితములో మనమెన్నో అక్కర్లు కలిగి ఉన్నాం.
కొన్ని కుటుంబాలలో కొంతమంది బిడ్డలకు వివాహమై చాలా కాలమైనా కూడా పిల్లలు లేక, కొంతమంది కుటుంబములలో పిల్లలు పుట్టినా బ్రతకక, కొన్ని కుటుంబాలలో ఎంతో వయసు పెరుగుతున్న వివాహాలు కాక, కొన్ని కుటుంబాలలో ఏవో వ్యాధి బాధలు, కొన్ని కుటుంబాలలో ఎంత కష్టపడినా ఆర్థిక ఇబ్బందులు, ఎంతగా ఐక్యతగా ఉందామన్నా ఏకభావము లేని పరిస్థితులు, ఇలా ఎన్నో ఎన్నో సమస్యలు నేడు కుటుంబాల్లో కనబడుతున్నాయి. అయితే మనకు సహాయము చేయగలిగిన ఒకే ఒక్క దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన మనకు మంచి స్నేహితుడు. పౌలు భక్తుడు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం 9వ వచనమునందు ఈ విషయాన్ని చక్కగా వర్ణించాడు. నమ్మదగిన దేవుడు తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలుస్తున్నాడు అని చెప్పి, అంటే దేవుడు మనకు స్నేహితుడుగా మనతో సహవాసము చేయాలని, ఆయన మనకు సహకారిగా ఉండాలని, మన ఇరుకులలో, ఇబ్బందులలో, కష్ట నష్టాలలో, కన్నీటి వేదనలలో మనకు తోడుగా ఉండాలని ఇష్టపడుతున్నాడు. ఈ రోజున ఒకవేళ నీ ఒంటరిగా ఉన్నావేమో, ఇబ్బందులో ఉన్నావేమో, కన్నీటి పర్యాయముగా నీ జీవితం ఉందేమో, కృంగిపోకు. దేవుని యందు విశ్వాసముంచు. దేవుడు తప్పనిసరిగా నీకు సహాయము చేస్తాడు. ఆయన నమ్మదగిన దేవుడు. ఆయన మీద ఆనుకొనిన వారిని పూర్ణ శాంతి గలవానిగా చేస్తాడు. మనలను ప్రేమించి మన కొరకు సిలువలో తన ఆఖరి రక్తపు బొట్టు వరకు కార్చాడు ఆయన. ఆయన చూపిన ప్రేమ ఎవ్వరూ కూడా చూపలేనిది. కలువరి సిలువ వైపు మనం చూస్తే ఆయన ప్రేమ మనకర్థమగుతుంది. ఆయన మన కొరకు చేసిన త్యాగము వర్ణించలేనిది. అట్టి ప్రభువుని పోగొట్టుకొనక ఆయనెందు విశ్వాసముంచి ఆయన పైన ఆనుకొనుటకై ప్రభువు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపానిధివైన పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు. ఈ దినము వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి, బలపరచండి, వారి కుటుంబాలకు క్షేమము దయచేయండి. ప్రతి దినము వాక్యము వింటూ వర్ధిల్లునట్లుగా వారిని దీవించుమని యేసు క్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క శ్రేష్టమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము ఆయన సన్నిధి మనకి తోడైయుండునుగాక. ఆమేన్.